లాలి శ్రీ వెంకటేశ మా స్వామి లాలి శ్రీ శ్రీనివాస. లాలనా చేతుమయ్యా మా స్వామి పాలనా చేయుమయ్యా. లాలి శ్రీ వెంకటేశ మా స్వామి లాలి శ్రీ శ్రీనివాస. లాలనా చేతుమయ్యా మా స్వామి పాలనా చేయుమయ్యా. కరిరాజ వరదుండవు మా స్వామి కరుణతో కావలేవా. దరిజేరినాము స్వామి మాకు నీ దర్శనము ఇవ్వలేవా. లాలి శ్రీ వెంకటేశ మా స్వామి లాలి శ్రీ శ్రీనివాస. లాలనా చేతుమయ్యా మా స్వామి పాలనా చేయుమయ్యా. అజ్ఞానమను చీకటి మా స్వామి హరింపవేగరావా. విజ్ఞానమను వెలుగును ఓ దేవ వెలిగించి చూపలేవా. లాలి శ్రీ వెంకటేశ మా స్వామి లాలి శ్రీ శ్రీనివాస. లాలనా చేతుమయ్యా మా స్వామి పాలనా చేయుమయ్యా. నీ పాలబడితిమయ్యా ఓ స్వామి కోపాలు మానవయ్యా. కాపాడి కరుణించవా ఓ దేవ తిరుమల శ్రీనివాస. లాలి శ్రీ వెంకటేశ మా స్వామి లాలి శ్రీ శ్రీనివాస. లాలనా చేతుమయ్యా.